నమస్కారం, Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. భర్త దుర్వ్యసనాల్లో ఉన్నాడమ్మా, ఆ దుర్వ్యసనాల నుంచి బయటపడాలంటే, దుర్వ్యసనాలు మానేయాలంటే ఏదైనా పరిహారం తెలియచేయండి అమ్మా అని చెప్పేసి చాలామంది కూడా అడగటం జరిగింది. అంటే ఏంటి, భర్త దుర్వ్యసనాల్లో ఉన్నాడు, కష్టపడతాడు, జీతం వస్తుంది, సంపాదిస్తాడు, కానీ ఆ డబ్బంతా వృధాగా పోతుంటుంది. ఇంట్లో భార్య పిల్లలు మాత్రం చాలా సఫర్ అయిపోతుంటారు, బాధపడుతుంటారు. తను మాత్రం డబ్బు సంపాదిస్తాడు, కష్టపడతాడు, వృధాగా ఖర్చు అయిపోతాయి. దానివల్ల అనారోగ్యం కూడా ఏర్పడుతుంది. ఆ అనారోగ్యం ఏర్పడినప్పుడు మళ్ళీ ఆ భార్య సేవలు చేయాలి. ఇదంతా అవసరమా? అందుకని భర్త దుర్వ్యసనాల నుంచి బయటపడాలంటే, మానుకోవాలంటే ఏదైనా పరిహారం తెలియచేయండి అమ్మా అన్నదానికి ఏంటంటే, ఎప్పుడైనా ఒకనాడనమాట లక్ష్మీ నరసింహస్వామి వారి గుడికి వెళ్ళి అక్కడ తులసి మాలని సమర్పించి రండి. వీలైతే భర్తను కూడా వెంట పెట్టుకొని వెళ్ళండి, ఆయనతోటే ఇప్పించండి. తనతోటే కనుక ఇప్పిస్తే చాలా చాలా మంచిది. లక్ష్మీ నరసింహస్వామి వారి గుడికి వెళ్ళి, అది కూడా ఒక ఆదివారం నాడు వెళ్ళిరండి. ఒక ఆదివారం నాడు నరసింహస్వామి వారి దేవాలయంలో తులసి మాలని సమర్పించండి. చాలా బాగా సపోర్ట్ చేయటం అనేది ఉంటుంది. ఆ తర్వాత అక్కడ తీర్థం స్వీకరించండి. చక్కగా వాళ్ళు మంచిగా తీర్థం ఇవ్వటం అనేది జరుగుతుంది లక్ష్మీ నరసింహస్వామి వారి గుడిలో. ఆ తీర్థం తీసుకోవటం ఒకటి మంచిది. అలాగే నరసింహస్వామి వారి గుడి ఎక్కడైనా సరే కొండపైన అనేది ఉంటే, సాధారణంగా నరసింహస్వామి గుళ్ళు ఎక్కువగా కొండ మీద ఉండడం అనేది జరుగుతుంది. అలా ఏదైనా సరే కొండ మీద లక్ష్మీనరసింహస్వామి గుడి ఉంది అని అంటే కింద పసుపు కుంకుమ అంటే మెట్ల పూజ అన్నమాట. మెట్లకి పూజ ఎలా చేయాలంటే వాటి కొద్దిగా నీళ్లు దగ్గర పెట్టుకోవాలి, కడిగినట్టుగా ఉండాలి. తర్వాత తడి పసుపుని తడి చేసుకొని పసుపు రాయాలి, అలాగే బొట్టు పెట్టాలి. భర్త కోసం భార్య ఈ విధంగా చేయవచ్చు. భర్త కనుక సపోర్ట్ చేస్తే నేను కూడా చేస్తాను, ఎందుకంటే నాకు మానాలి అని ఉంది కానీ నేను మానలేకపోతున్నాను అని కూడా చాలామంది తెలియజేస్తుంటారు. మగవాళ్ళల్లో మానాలని ఉంటుంది మనసులో, కానీ మానలేకపోతున్నాను అని కూడా చాలామంది కూడా అపాయింట్మెంట్ తీసుకొని కూడా వచ్చి అడిగినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకగా వాళ్ళు మెట్ల పూజ అనేది చేయటం మంచిది. దంపతులు ఇద్దరూ కలిసి కనుక ఆ విధంగా మెట్ల పూజను కనుక చేస్తే తప్పకుండా దుర్వ్యసనాల నుంచి బయటపడటము, మానుకోవటము అనేది జరుగుతుంది. ప్రయత్నించి చూడండి, చక్కని ఫలితము అనేది పొందగలుగుతారు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.